మారు పేర్ల కింద విజిలెన్స్ విచారణ జరుగుతున్న పెండింగ్ కేసులను వన్ టైం సెటిల్మెంట్ కింద యాజమాన్యం పరిష్కరించాలని లేని పక్షంలో చావడానికైనా సిద్ధంగా ఉన్నామని మారుపేర్ల బాధిత కార్మికుల పిల్లలు హెచ్చరించారు శనివారం భూపాల్పల్లి జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్ లో సింగరేణిలోని మారుపేర్ల బాధిత కార్మికుల పిల్లలు ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణిలో ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసి సంస్థ అభివృద్ధికి పనిచేసిన మా తల్లిదండ్రులు మెడికల్ ఇన్వాలిటేషన్ అయ్యి సుమారు ఏడు సంవత్సరాలు కావస్తున్న ఉద్యోగాలు కల్పించడంలో యాజమాన్యం విజిలెన్స్ విచారణతో తమకు రావాల్సిన బెనిఫిట్స్ను ఇవ్వకపోగా మరింత ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు ఇప్పటికైనా తమకు ఉద్యోగాలు ఇవ్వకపోతే రాబో రోజుల్లో బాధితులందరినీ ఏకం చేసి సింగరేణి హెడ్ ఆఫీస్ ముందు ఆత్మహత్యకు పాల్పడతామని హెచ్చరించారు సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు డిపెండెంట్ ఐక్యత డిపెండెంట్ ఐక్యత సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు డిపెండెంట్ ఐక్యత సింగరేణిలో గత దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల నుంచి కేవలం మారు పేర్ల విషయంతో మేము ఇబ్బంది పడుతున్నా కూడా ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ యూనియన్ లీడర్ అయినా కూడా మమ్మల్ని అస్సలు పట్టించుకోవడం లేదు ఇవాళ మొన్నటికి మొన్న మా దాంట్లో ఈ పోరాటంలో ఆల్రెడీ శ్రీధర్ అన్న అని చెప్పేసి ఆయన మంత్రి క్యాండిడేటు ఇదే నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఆయన చనిపోవడం జరిగింది దానికన్నా ముందు వాళ్ళ నాన్న పదకొండు రోజుల దినం కాక ముందుకే ఆయన టెన్షన్కి ఉద్యోగం అస్సలేదని చెప్పేసి ఆయన ఆల్రెడీ వాళ్ళని వీళ్ళని పట్టుకొని ప్రయత్నాలు చేస్తూ అయినా కూడా చనిపోవడం జరిగింది ఇవాళ సింగరేణి వ్యాప్తంగా రెండు వేల నుంచి మూడు వేల కేసుల దాకా కూడా ఇవాళ ఉన్నాయి ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఆల్రెడీ ఆర్ఎస్సీ సమావేశం అని చెప్పేసి ఐదు జాతీయ సంఘాలు ఆల్రెడీ పెట్టుకోవడం జరిగింది ఐదు జాతీయ సంఘాలు కూడా ప్రతి ఒక్క యూనియన్ లీడరు ఈ మార్పేర్ల విషయాన్ని మనం క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు సంతకాలు కూడా పెట్టిల్లు కానీ ఈ వారం రోజుల తర్వాతనే ఇది మనకు జీవో అనేది ప్రకటిస్తా అనేసి అని చెప్పిళ్ళు ఎందుకు ఇప్పటికి కూడా ఆ జీవో అనేది బయటకు రాలేదు మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ మాకు అనేది ఎక్కడి నుంచి వచ్చింది కేవలం సింగరేణి సంస్థ చేసిన మోసం ఇవాళ మాకు ఇది జరిగింది సింగరేణి సంస్థ చేసిన కారణంగానే మేము ఇబ్బంది పడుతున్నాం పెట్రోల్ పోసుకొని మేము చావడానికి కూడా రాని చెప్తున్నాం ఇదే భూపాలపల్లి డివిజన్ సాక్షిగా సీఎం గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా మాకు హామీ ఇచ్చారు ఎలక్షన్ల ముంగట ఇదే మారుపేళ్ల సమస్యను పరిష్కరిస్తామని ఎన్నో యాజమాన్యము మరియు ఎలక్షన్లలో ప్రతి దానికి చెప్తున్నారు కానీ ఒక పేపర్ స్టేట్మెంట్ గా మాత్రమే మారుబెల్ల సమస్య అనేది మిగిలిపోతుంది దయచేసి చెప్తున్నాము సింగరేణి యాజమాన్యం మరియు యూనియన్ నాయకులు అందరు మా గురించి మా కుటుంబాలను ఆర్థికంగా కూడా ఆదుకోవాలి దయచేసి సింగరేణికి సింగరేణి కోసం మాకు మా ప్రాణాలను మేము అర్పించుకుంటాం మా తండ్రులు కూడా సింగరేణి దాని గురించి దాదాపు పోరాడేరు వాళ్ళు పనిచేసి సింగరేణి లాభాల బాటలో నడిపించారు ఇవాళ సింగరేణి యాజమాన్యం మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది అలాగే మాకు ఉద్యోగాలు కల్పించి మమ్మల్ని ఆదుకుంటేనే మేము బతకడం లేదు అంటే మా ప్రాణాలు సింగరేణికి అర్పిస్తామని మేము వేడుకుంటున్నాం